సహజంగా మనం ఫోన్ ఆన్ చేసేసి ఆపరేట్ చేసేటప్పుడు ఏదన్నా మనకి కాల్ వచ్చినా కావచ్చు, లేకపోతే SMS వచ్చినా నోటిఫికేషన్ సౌండ్ వస్తే చిరాకుగా ఉంటుంది. దానికి బదులుగా మనకి అంటే ఫోన్ స్క్రీన్ ఆఫ్ చేసినప్పుడు మాత్రమే సౌండ్ వచ్చే విధంగాను, స్క్రీన్ ఆన్ చేసినప్పుడు ఎలాంటి సౌండ్ రాకుండాను ఒక సూపర్ సైలెంట్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ దొరుకుతుంది. సో ఈ అప్లికేషన్ కనుక మనం ఇన్స్టాల్ చేసుకుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. వన్స్ ఈ అప్లికేషన్ని మనం యాక్టివేట్ అనే బటన్ మనం ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఇక్కడ స్క్రీన్ ఆఫ్ అంటే స్క్రీన్ ఆన్లో ఉన్నప్పుడు వచ్చేటప్పటికి ఏ సౌండ్ ప్రొఫైల్ ఉండాలన్నది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సైలెంట్ అనే దాన్ని ట్యాప్ చేస్తున్నాను. అలాగే స్క్రీన్ ఆఫ్ ఉన్నప్పుడు ఏ సౌండ్ ప్రొఫైల్ ఉండాలన్నది కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో బై డిఫాల్ట్ వచ్చేటప్పటికి అది సౌండ్ వచ్చేలాగా ఉంటుంది. వన్స్ ఈ సెట్టింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఫోన్ కాల్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ చూడండి, ఫోన్ కాల్ వస్తుంది కానీ ఎలాంటి సౌండ్ లేదు. సో ఇప్పుడు నేను స్క్రీన్ ఆఫ్ చేయబోతున్నాను. ఆఫ్ చేసిన తర్వాత కాల్ అనేది ఇనిషియేట్ చేద్దాం. సో స్క్రీన్ ఆఫ్ చేయడం జరిగింది. ఇప్పుడు కాల్ చేస్తే కనుక అదే నెంబర్కే చూశారు కదా, సౌండ్ రావడం జరిగింది. అంటే స్క్రీన్ ఆఫ్లో ఉన్నప్పుడు సౌండ్ వచ్చే విధంగాను, స్క్రీన్ ఆన్లో ఉన్నప్పుడు వచ్చేటప్పటికి ఎలాంటి సౌండ్ రాకుండా ఉండే విధంగాను ఈ పర్టికులర్ సూపర్ సైలెంట్ అనే అప్లికేషన్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది.